ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశం ఆడబిడ్డ నిధి పథకం గురించి మనం అర్హతలు, ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. బాబు ష్యూరిటీ మహిళల భవిష్యత్ గ్యారంటీలో ముఖ్యమైన పథకం ఆడబిడ్డ నిధి. దాని గురించి మనం తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల 1500 నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి వేయాలని చంద్రబాబు నాయుడు గారైతే ఎన్నికల హామీలో భాగంగా సూపర్ 6 పథకాల్లో ఒకటిగా దీన్ని పొందుపరచడం జరిగింది. అయితే ఈ పథకాన్ని ఎప్పుడు అమలు పరుస్తారు, అర్హులు ఎవరు అనే విధంగా ఎవరికీ క్లారిటీ లేదు. దాని గురించి క్లారిటీ ఇవ్వడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనే విషయంతో ఈరోజు ఈ వీడియో అనమాట. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎప్పుడు లోపు ఈ పథకాన్ని అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఇంకా మరెన్నో విషయాలు ఎలా అప్లై చేయాలి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళ ఖాతాలోకి 1500 ఇవ్వడానికి ఈ ప్రాసెస్ అనేది ప్రతి నెల కూడా ఉంటుంది. యథావిధిగా 5 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారు సీఎం అన్నట్లు ఈ పథకం అనేది కొనసాగుతుంది. ఈ పథకం దాదాపు ప్రతి నెల 1500 జమ చేయడం జరుగుతుంది. అయితే అర్హతలు ఏంటి అంటే 19 సంవత్సరాల వయసు గల వారి నుండి 59 సంవత్సరాల వరకు ఉండాలంటే 19 to 59 అర్హులు అన్నమాట. ఎవరికి అర్హత కలిగి ఉంటారు అంటే గృహిణులు, ప్రత్యేకంగా గృహిణులకి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుంది. అలాగే ఎక్కడ ఏ చోట ఉన్నా కూడా, ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా ఆధార్ కార్డులో మాత్రం అడ్రస్ ఆంధ్రప్రదేశ్దై ఉండాలి. ప్రత్యేకంగా ఈ విషయాన్ని చెప్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం తర్వాత తొలి 5 సంతకాల్లో చేసిన విషయం మనకు తెలిసిందే. దానిలో ఈ ఆడబిడ్డ నిధి ఉంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి 19 సంవత్సరాలు అయి ఉండి గృహిణులు మా అందరూ కూడా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లై విధానం అనేది ఇంకా డీటెయిల్స్ వెబ్సైట్ అనేది ఇంకా రాలేదు. వచ్చే వరకు మీరు వెయిట్ చేయాల్సిందే. మరిన్ని ఎన్నో ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి మన AP Telugu news channel. Thank you.